అండి, welcome back to my channel. నేను మీ నారాయణిని. మళ్ళీ మీ ముందుకైతే కనుక meesho product అయితే వచ్చేసానండి. నేనైతే meeshoలో డ్రెస్ అయితే తీసుకున్నాను. కోట్ టైప్ అయితే తీసుకున్నానండి. అది డ్రెస్ అయితే కనుక బాగుందండి. నేనైతే మీకు చూపిస్తాను. అది నేనైతే కనుక ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇలా లాంగ్ ఫ్రాక్ పైన కోట్ అయితే కనుక మనకి ఇచ్చారు. చూపిస్తానండి. మనకి ఇలా ఇచ్చేసారండి. రౌండ్ నెక్ ఇచ్చారు. ఇలా డ్రెస్ అంతా కూడా ఇలా ప్రింట్ అయితే వచ్చేసిందండి. వైట్ రెడ్ను వైట్ మీద రెడ్ గ్రీన్ అయితే వచ్చిందండి మనకి. ఇలా లాంగ్ అయితే ఇచ్చేసారు. ఇలా నడుము దగ్గర అయితే ఇలాగ ప్రింట్లా ఇలా ఇచ్చేసారు. మళ్ళీ ఇంకొంచెం అంబ్రెల్లా కటింగ్ టైప్లో వచ్చిందండి. మొత్తం డ్రెస్ మొత్తం ప్రింట్ వచ్చింది. లాంగ్ అయితే కనుక బాగుంది. అంబ్రెల్లా కటింగ్ కదా, చాలా లాంగ్ అయితే వచ్చింది. బ్యాక్ వచ్చేమో ఇలా వచ్చిందండి మనకి. బ్యాక్ కూడా సేమ్ అంతే ప్రింట్ ఇచ్చేసారు మొత్తం. దీనికైతే హ్యాండ్స్ అయితే ఏమి ఇవ్వలేదండి, సీవ్లెస్ అయితే ఇచ్చారు. పైన కోట్ ఇచ్చారు కదా మనకి, సీవ్లెస్ ఇచ్చేసారు. లోపలేమో ఇలా ఇచ్చేసారు మనకి, ప్లెయిన్ ఇచ్చేసారు అంత లోపల. దీని మీద మనం జీన్స్ లాంటివి, జీన్స్ పై కోట్స్ వస్తాయి కదా, అలాంటివి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇదండి పై టాప్. లోపల టాప్ అయితే ఇది. పై టాప్ అయితే కనుక మీకు చూపిస్తాను. ఇలా పింక్ అయితే ఇచ్చేసారు మనకి. ఇలా కాలర్ అయితే ఇట్లా ఇచ్చేసారు. హ్యాండ్స్ ఏమో 3/4 ఇచ్చారు. ఇలా హ్యాండ్స్ పైన కూడా ఇలాగ వైట్ దారంతో ఇలా థ్రెడ్లా ఇచ్చేసారు మనకి. ఇలా ఇచ్చేసారు. ఎదరంతా ఇలా ఇచ్చేసారు. ఎదరేమో ఇక్కడ ఊల్తో అయితే కనుక ఇలాగ గ్రీను రెడ్ ఇలా ఇచ్చేసారండి. ఇవేమి ఓడవ కూడా. ఎదర ఇలా వచ్చేసిందండి అంతా. వెనక ఇలా ఎదర థ్రెడ్స్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి, ఇలా ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ ఏమో ఇలాగ వచ్చేసారండి మనకి. ఇదైతే లోపల టాపు, ఇదైతే పైన కోట్ అండి. నేనైతే ఈరోజు meeshoలో ఇదైతే తీసుకున్నానండి. దీని కోడ్ కానీ మీకు కావాలంటే కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి. బాయ్.